Hello friends, Gundeninda Gudigantalu August twenty-ninth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. గురువారం రోజు ఎపిసోడ్లో రవిని కలిసేందుకు శృతి రెస్టారెంట్కి వచ్చింది కదా. ఇంకా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. నీకు పెళ్ళంటే ఇష్టమా, లివింగ్ రిలేషన్షిప్ అంటే ఇష్టమా అని అడుగుతుంది శృతి. ఆ తర్వాత నాకైతే లివింగ్ నాకైతే రిలేషన్షిప్లో ఉండటమే ఇష్టం, అప్పుడైతే ఎలాంటి నిబంధనలు లేకుండా ఫ్రీగా ఉండొచ్చు, కానీ పెళ్లి చేసుకుంటే కండిషన్స్తో బతకాలి అని అంటుంది శృతి. దీంతో రవి అంటే నీకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా, మీ నాన్న వాడు మీ నాన్నకు భయపడి ఇలా మాట్లాడుతున్నావా, నాకైతే ఈ లివింగ్ రిలేషన్షిప్లో అంటే ఇష్టం ఉండదు, ప్రేమిస్తే ప్రేమిస్తే ఇంట్లో వాళ్ళను ఒప్పించి పెళ్లి చేసుకోవాల్సిందే అని అని చెప్తూ ఉంటాడు. ఇంకా తర్వాత రవి నేనైతే మా నాన్నను ఒప్పించి పెళ్లి చేసుకోవాలి అని అంటాడు. దీంతో శృతి మనమైతే మీ ఇంట్లో మా ఇంట్లో మన బంధువులందరినీ ఒప్పించిన తర్వాతనే పెళ్లి చేసుకుందాం, నా మీద నమ్మకం వచ్చిందా అని అడుగుతుంది. దీంతో రవి చిన్నగా తల ఊపుతాడు. ఇంకా ఆ తర్వాత మనకి ఒక అసలు పంచాయతీ అయితే మొదలవుతుంది. ప్రభావతి సత్యం ఇంట్లో ఏదో పని చేసుకుంటూ ఉండగా మనోజ్ వచ్చి అందరినూ పిలుస్తాడు. వెళ్ళి ఏ బాలు రారా అందరినీ పిలు, మీనాని వాళ్ళ తమ్ముడిని చెల్లిని అందరినీ పిలుస్తాడు. దీంతో కిందకు వచ్చిన బాలు ఏంట్రా అందరినీ పిలిచావు, నీ ఉద్యోగం పోయిందా, నీ జాతకం నిజం అయిపోయిందా అంటూ అతడిపై పంచులు వేస్తాడు. అప్పుడు రోహిణి బాగా కోపంగా చూస్తుంది. బాలు చేసిన ఆడావిడితో మనోజ్ నేను నేను నాన్న డబ్బులు వాడుకున్నాను అన్నారు కదా, ఇప్పుడు ఆ డబ్బును మీ అందరి ముందు నాన్నకి ఇవ్వబోతున్నానని చెప్తాడు. దీంతో ప్రభావతి షాక్ అవ్వగా బాలు మాత్రం అన్నయ్య నువ్వెంత ఎదిగిపోయావు అంటూ సెటర్లు వేస్తాడు. దీనికి ప్రభావతి వెటకారాలు ఆపండి అంటుంది. అప్పుడు బాలు అన్నయ్య నలభై లక్షలు ఎక్కడ, ఓ నలభై ఒక లక్ష కదా, మీనా వెళ్ళి బ్యాగ్ తీసుకునిరా అంటాడు. దీంతో మనోజ్ ఆ నలభై లక్షలు అని నేను ఎప్పుడు అన్నాను, మీనా బ్యాగ్ తీసుకునిరా అంటే నాకైతే నమ్మకం లేదండి, ఏంటి మీనా నీకు కూడా నమ్మకం లేదని మళ్ళీ బాలు చురకేస్తాడు. ఆ నలభై లక్షలు నేను ఎప్పుడు చెప్పానంటూ సమాధానం చెప్తాడు. బాలు చేస్తున్న ఆడావిడితో మనోజ్ చెప్తాడు. మనోజ్ అరే నేను ఇస్తానన్నది హనీమూన్ టికెట్ల కోసం తీసుకున్న లక్ష, ఇప్పుడు టికెట్లు క్యాన్సిల్ చేసి అవి తీసుకొచ్చాను అని చెప్తాడు. దీంతో సత్యం ఎందుకురా అమ్మాయిని అండమాన్ తీసుకెళ్తా అన్నావు కదా, మళ్ళీ టికెట్లు ఎందుకు క్యాన్సిల్ చేసావు, పాపం రోహిణి బాధపడుతుంది కదా అని అంటాడు. దీంతో బాలు నాన్న అక్కడ ఏదైనా తప్పు చేస్తే అండమాన్ జైల్లో జైలు ఉంటుందని అక్కడ వాళ్ళు చూసి వీడిని అరెస్ట్ చేస్తారని భయం వేసి ఉంటుంది అంటాడు. దీనికి రోహిణి కోపం వచ్చి బాలు ఎందుకు ఏదేదో మాట్లాడుతున్నావు, మీ అన్నయ్య డబ్బు ఇచ్చాడు కదా, అయినా మనోజ్ నా మాట విన్నాడు సరిపోయింది కదా అంటాడు. ఇంకా రోహిణి మాటలకి మీనా ఎక్కడ సరిపోతుంది, అనవసరంగా ఏ పాపం తెలియని నా తమ్ముడిని దొంగని చేశారు కదా, తీసుకున్న బావగారు బాగానే ఉన్నారు, ఇచ్చిన అత్తగారు మర్చిపోయారు, మధ్యలో మావాడిని బలి చేశారు కదా, దానికి ఎవరు సమాధానం చెప్తారని మీనా కొంచెం సీరియస్గానే అడుగుతుంది. అప్పుడు దీనికి ప్రభావతి ఏ ఏంటి నీ అయిపోయిన దాన్ని తవ్వుతున్నావు, అయినా అయిపోయిన దాన్ని ఎందుకు లాగుతారు, అయినా అందుకే కదా నేను మీ వాళ్ళకి సారీ చెప్పాను, నేను జీవితంలో ఇంతవరకు ఎవరికి సారీ చెప్పలేదు, మీ వాళ్ళకి చెప్పాల్సి వచ్చింది, అని అంటుంది ప్రభావతి. ఆ తర్వాత మనోజ్ డబ్బులు వాళ్ళ అమ్మకి ఇవ్వడానికి ఇస్తుంటే బాలు అయితే లాక్కుంటాడు. లాక్కొని లెక్కేస్తాడు. లెక్క వేస్తే నాలుగు వేలు తక్కువ ఉంటాయి. ఏ మనోజ్ ఏంట్రా నాలుగు వేలు తక్కువ ఇచ్చావంటే ఇంకా బాలు మాటలకు రోహిణి అయితే ఫీల్ అవుతుంది. దీంతో మీనా ఇప్పుడు నీకు బాధ తెలుస్తుందా, నన్ను బావగారు నువ్వు అని అవమానించినప్పుడు నేను బాధపడ్డాను, నాకు కోపం వస్తుంది, ఎందుకంటే ఈ ఇంటిని పోషి అయినా నీకెందుకు ప్రాబ్లము అని నన్ను మీనా బాలు అమ్మాయి అడుగుతుంది రోహిణి మీనాని. ఎందుకంటే ఇంటిని పోషిస్తుంది మా ఆయనే కదా అంటుంది. అప్పుడు రోహిణికి ఇంకా కోపం వచ్చి పిచ్చి పిచ్చిగా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏంటి ఆ నాలుగు వేలు ఇవ్వాలా ఏంటి, మనం శాలరీ వచ్చినప్పుడు ఇస్తా అని చెప్పలేవా, అసలు నువ్వు ఉద్యోగం చేస్తున్నావా లేదా అని తిట్టి చెప్పు అంటే వాడిని చెప్పమను అని బాలు అడుగుతాడు. ఆ అబ్బాయి అయితే చెప్పడు. సరే నువ్వు ఇస్తానని చెప్పి చెప్పురా నేను వీడియో రికార్డ్ చేసుకుంటానని అయినా చెప్పడు. ఇంకా రోహిణి కోపం వచ్చి లోపలికి వెళ్ళి డబ్బులు తీసుకొని వస్తుంది. ఆ డబ్బు నాలుగు వేలు బాలుకి ఇస్తుంది. ఇంకా సత్యం చెప్పడంతో ఆ డబ్బులు అయితే బాలు వాళ్ళ నాన్నకి ఇస్తాడు. లేదురా పెళ్ళికైనా అప్పు తీర్చాలంట మీ అమ్మకి ఇవ్వు అని అంటాడు. ఇంకా అప్పుడు అయితే ఆ డబ్బులను ప్రభావతికి ఇస్తాడు. ఇంకా ఆ తర్వాత బాలు అప్పుడు మళ్ళీ రోహిణి అంటుంది, ఇంకా వచ్చే నెల నుంచి మనోజ్కి శాలరీ వస్తుంది, ఇంటి ఖర్చులన్నీ తనే భరిస్తాడు అని అనగానే బాలు అంటాడు, ఏంటన్నా కరెంటు బిల్ కట్టారా అంటే ఇప్పుడే పంచాయతీలు అయిపోయి నువ్వు కొత్త గొడవ తీసుకురాకు, అందరూ వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని సత్యం అయితే పంపిస్తాడు. ఇంకా తర్వాత బా బాలు ఇంట్లోకి రాగానే అంటే అందరు బయటికి వెళ్ళి ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటారు కదా, బాలు ఇంట్లోకి రాగానే మీనా కోపంగా ఉంటుంది. ఏమైందని అడిగిన బాలుతో బట్టలు మడతేసుకుంటూ రూమ్లో కోపంగా ఉంటుంది. హనీమూన్కి తీసుకెళ్తానని చెప్పి మీరు మాట ఎందుకు మార్చారంటూ కోపపడుతుంది. దీంతో బాలు తనను బుజ్జగించడానికి ప్రయత్నిస్తాడు. అయినా మొగుళ్ళ మీద కోపం వస్తే పెళ్ళాలు కోపం చూపించేది ఇట్లాంటి వాటి మీదే కదా అని అంటాడు. ఆ తర్వాత మనోజ్ దొంగతనం చేశాడని వాళ్ళు అంటే అండమాన్కి వెళ్తాడండి, వాడు అసలు ఆ లక్ష దొంగతనం చేశాడు, వాళ్ళ అమ్మ ఇచ్చిందో మా అమ్మ లాగా మాట మార్చి కవర్ చేసినప్పుడే నాకు అర్థమైపోయింది వాడే దొంగతనం చేశాడని అని అంటూ ఉంటాడు బాలు. ఆ గనుక చేస్తే నేను నాకు కాళ్ళు చేతులు విరిచి పడేస్తాను అని చెప్తూ ఉంటాడు. చెప్పి టవల్ తీసుకొని వెళ్ళిపోతాడు. ఏమోనండి మీ అన్నయ్య మీ అమ్మ మీ ఇష్టం నాకేం తెలుసు అని మీనా అంటుంది. ఇంకా అదంతా బయట అటు నుంచి వెళ్తున్న రోహిణి అయితే రూమ్ బయట నుంచి వింటూ ఉంటుంది. ఇంకా బట్టలు మడతేసింది కదా మీనా, ఆ బట్టల్ని వాళ్ళ అత్తయ్య గారికి అందరి బట్టలు మడతేస్తుంది కదా, ఆ బట్టలు తీసుకొని కిందకి వెళ్దామని డోర్ తీసేసరికి రోహిణి ఉంటుంది. ఆ తర్వాత అది చూసి రోహిణి అయితే వెళ్ళిపోతుంది. మీనా కూడా ఆశ్చర్యపోతుంది తన రూమ్ దగ్గర ఉండి వింటుందని. ఇంకా తర్వాత బాలు సారీ మనోజ్ పార్క్లో పడుకొని ఉంటాడు కదా, పడుకొని ఉండి కాసేపు ఆగి నిద్రలేచి భోజనం చూస్తాడు. భోజనం చూస్తే అందులో గుడ్డు లేదని వాళ్ళ అమ్మకు కాల్ చేస్తాడు. అప్పుడు ఆమె నువ్వు ఏంటమ్మా గుడ్డు పెట్టమన్నాను పెట్టలేదు ఏంటి అంటే, పెట్టాను చూడరా లోపల ఇంకో బాక్స్లో చోట వెదవా, నువ్వు అసలు ఉద్యోగం చేస్తున్నావా, ఎంతకు నువ్వు ఏడో ఉద్యోగం చేస్తున్నావు కూడా అక్కడ పార్కులో పడుకుంటున్నావు, అసలు ఆశలన్నీ నీ మీదే ఉన్నాయి, ఎంతకాలం ఇలా పార్కుల్లో ఉంటావు అని అంటుంది. ఇంకా తల్లితో తర్వాత మనోజ్ పార్కులో కూర్చొని భోజనం చేస్తూ ఉంటాడు. అక్కడ చాలామంది మనోజ్ లాగే ఆ బ్యాగులు పట్టుకొని తిరుగుతూ ఉంటారు. చూసి మనోజ్ నవ్వుకుంటాడు. ఆ తర్వాత నవ్వుకొని అన్నం తినేసి శుభ్రంగా నీళ్ళు తాగేసి మళ్ళీ పడుకుంటాడు. పడుకోగానే రోహిణి మనోజ్ పనిచేసే షోరూమ్ ముందుకు వచ్చి ఫోన్ చేస్తుంది. అంతేకాదు ఏంటి మనోజ్ ఎక్కడున్నావు అంటే ఆఫీస్లో ఉన్నా అంటుంది. అయితే మీ ఆఫీస్ ముందున్నాను అంటే ఎక్కడ, అవును లోపలికి వెళ్తున్నా అంటే ఆగాగాని కంగారు పడిపోయి ఇదేంటి నేను మీటింగ్కి వెళ్ళాను, వేరే చోట ఉన్నాను, వేరే షోరూంలో అని అబద్ధం చెప్తాడు. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోతుందండి. ఇంకా రేపటి ఎపిసోడ్లో అయితే ప్రభావతి వడ్డీ డబ్బులు కట్టలేదు కదా, ఆ డబ్బుల కోసము ఏజెంట్ అయితే రికవరీ వాళ్ళు పంపిస్తూ ఉంటాడు. తినైతే ఆ డబ్బులు వాళ్ళ ఆయనకి తెలియకుండా మేనేజ్ చేసి డబ్బులు తీసుకుని వెళ్తూ ఉంటే వెనకాల బాలు మీనా చూస్తూ ఉంటారు. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది, మరి ప్రభావతి దొరుకుతుందా బాలు మీనాలకి, అలాగే మనోజ్ రోహిణికి దొరికిపోతాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ ఇచ్చేలా నాకు చాలా ఉపయోగపడుతుంది. Thank you so much for watching.